ఇన్నాళ్ళు ఈ సీక్రెట్ తెలియక ఇడ్లీ ఎలా చేశారో ఇప్పుడైతే నా సీక్రెట్తోనైతే ఇడ్లీ తెల్లగా మృదువుగా చాలా మెత్తగా వస్తాయండి ఇడ్లీలు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం అయితే ఇడ్లీ కోసం అయితే ఒక కప్పు మినపగుళ్ళనైతే తీసుకోవాలండి. మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. మినపగుళ్ళనైతే శుభ్రంగా కడిగి రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలండి. ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకైతే మూడు కప్పుల ఇడ్లీ రవ్వ అయితే వేసుకోవాలండి. మనం పిండి కలుపుకునే ఒక అరగంట ముందైతే ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకోవాలండి. కడుక్కొని నానబెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వనైతే కడుక్కోవడం వలన ఇక్కడ ఒక కప్పుకైతే నేను మూడు కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వను కడుక్కోవడం వలన ఇడ్లీలు అయితే దానిలో ఉన్న దుమ్ము, రవ్వలో ఉన్న దుమ్ము పోతుందండి. ఇడ్లీలు కూడా చాలా తెల్లగా వస్తాయండి. చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. పప్పు అయితే ఐదు గంటల పాటు నానబెట్టుకున్నామండి. పప్పు మంచిగా నానిపోయిందండి. పప్పులోని నీటినైతే తీసివేసి పప్పునైతే మిక్సీ గిన్నెలో వేసుకొని మంచిగా మెత్తగా పట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను మెత్తగా పట్టుకున్నానని ఇలా చూపిస్తున్నానండి. ఇలా మెత్తగా పట్టుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వలోని కొన్ని వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ని అయితే ఒక గిన్నెలో తీ తీసుకోవాలండి. ఇలా చేత్తో పిండుతూ తీయాలండి. తీయడం తీసేటప్పుడు ఏమన్నా కొంచెం రవ్వ గిన్నెలోకి పోతే మళ్ళీ అది మీద వాటర్ అయితే ఇట్లా పేరుకుంటాయండి. అన్ని మీది మీది నీళ్ళనైతే తీసివేసి అందులో ఉన్న మిగిలిన రవ్వను కూడా గిన్నెలోనైతే వేసుకోవాలండి. వేసుకొని చూడండి తీసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మినపపిండిని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని అవసరం నీళ్ళను మనకు అవసరం బట్టి నీళ్ళు, పిండి బాగా లూజుగా కాకుండా ఇడ్లీ టెక్చర్కు ఎలా ఉంటుందో అలా నీళ్ళైతే కొన్ని నీళ్ళే పోసుకొని కలుపుకోవాలండి. పిండిని అయితే ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. చూడండి, పిండి ఇలా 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 ఉంటే సరిపోతుందండి. ఇంతకంటే లూజుగా వద్దు, ఇంతకంటే టైట్గా వద్దండి. ఇలా ఉండాలండి. ఈ టెక్చర్లో ఉంటే ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా మృదువుగా మెత్తగా వస్తాయండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. తెల్లారేసరికి పిండి చూడండి ఎలా పులిసిపోయిందో. ఇలా ఇలా పులిస్తే పిండి అయితే పర్ఫెక్ట్గా వచ్చండి. ఇప్పుడు ఇడ్లీ పిండికి సరిపడా ఉప్పునైతే వేసుకొని కలుపుకోవాలండి. ఇడ్లీ ఇప్పుడు మనం ఇడ్లీ ప్యాన్ అయితే తీసుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, ఇక్కడ ఆయిల్ అప్లై చేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఆయిల్ అప్లై చేసుకొని ఇడ్లీలు అయితే వేసుకోవాలండి.
ఇడ్లీలు వేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పెట్టుకునే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలో నీళ్ళు పోసిన తర్వాత గిన్నెలో ఒక్కొక్కసారి మనం ఇడ్లీ పెట్టినప్పుడు నల్లగా అయిపోతుంటాయండి. అలా నల్లగా కాకుండా ఉండాలంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు ముక్కనైతే వేసుకోవాలండి. మీ దగ్గర నిమ్మకాయ సైజు ముక్క లేకుంటే ఒక చిన్న ఒక చింతపండు రవ్వనైనా వేసుకున్నా కానీ ఇడ్లీ అయితే ఇడ్లీ పాత్ర అయితే నల్లగా కాకుండా ఉంటుందండి. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్లను అయితే ఇడ్లీ గిన్నెలో పెట్టుకొని ఇడ్లీ అయితే పెట్టుకుందామండి. ఇడ్లీ గిన్నె ఇడ్లీ పాత్రనైతే స్టవ్ను అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, నీళ్ళైతే ఎక్కువ పొంగుతాయి.
ఇలా చట్నీ
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇడ్లీలు అయితే చేసుకోవాలండి. ఇది అయ్యేలోపు మనం పల్లీ చట్నీ ఇది ఇడ్లీలోకి, దోశలోకైనా, పెసరట్లోకైనా, వడలోకైనా ఇదే చట్నీ చేసుకోవచ్చండి.
ఒక్కసారి చూడండి ఎంత ఉంటుందో, ఎంత ఉంటుందో. ముందుగా పల్లీలు వేసుకున్నాను.
చాలా బాగుంటుందండి పల్లీ చట్నీ అండి. ఇది ఒకసారి చూడండి, నా స్టైల్లో చాలా రుచిగా ఉంటుందండి. ఇలా నా సీక్రెట్ చెప్పానని చూడండి.
అయితే వేగనిద్దాం.
ముందుగా మనం కావాల్సిన పల్లీలు తీసుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం పల్లీలు అయితే అటు ఇటు కలుపుతూ సన్నని మంట పైన అయితే వేగనివ్వాలండి. సన్నని మంట పైన వేగుతూ మన స్టవ్ పుల్లు పెట్టుకుంటే పల్లీలు అయితే మీద మీద మాడిపోతాయండి, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటే చట్నీ అంతా రుచిగా ఉండదండి. సన్నని మంటపై పెట్టుకొని పల్లీలను అయితే ఇలా వేగనివ్వాలండి.
చూడండి, ఇదంతా పల్లీలు వేసుకున్నాను.
పల్లీలు అయితే ఇప్పుడు వేగిపోయాయండి.
పల్లీలు వేగిపోయాయి.
పల్లీలు వేగిన తర్వాత పల్లీలను తీసుకొని పక్కన పెట్టుకొని పొట్టు అయితే తీసుకోవాలండి. కొందరు పొట్టుతో కూడా వేసుకుంటారు, మీ ఇష్టం అండి.
పల్లీలు పక్కన పెట్టుకున్నాను.
నేనైతే పొట్టు తీస్తానండి. పక్కన పెట్టుకోవాలండి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అన్ని టేబుల్ స్పూన్ రెండు లేకుంటే రెండు టేబుల్ స్పూన్ల పుట్నాలు అయితే వేసుకోవాలండి. పుట్నాలు కొంచెం అటు ఇటు కలుపుతూ పుట్నాలను కూడా కొంచెం వేగనివ్వాలండి. పుట్నాలు కూడా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అయితే ఒక నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవడం వలన చట్నీకి అయితే చాలా రుచి వస్తుందండి, హోటల్ స్టైలు రుచి వస్తుందండి. నువ్వుల నువ్వులు తొందరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకోవాలండి నువ్వులను. నువ్వులు కూడా చిటపటలాయండి, నువ్వులు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పల్లీలు పొట్టు తీసుకున్న దాంట్లో ఈ పుట్నాలు వాటిని కూడా వేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఇవైతే కారం పచ్చిమిర్చి అండి, సరిపోతాయండి. కారం తక్కువగా ఉన్నైతే ఉన్నవైతే ఇంకొక రెండు వేసుకోవాలండి. ఫుల్ కారం ఉంటాయండి, సరిపోతాయండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత అయితే ఒక మీడియం సైజు టమాటాని అయితే చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇదే నూనెలో వేసుకొని అటు ఇటు కొంచెం కలుపుతూ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలండి.
ఐదు నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలండి. ఇడ్లీ ఇంతకుముందు ఇడ్లీ పెట్టుకున్నాం కదండి. ఇడ్లీ కొందరికి విజిల్ ఉండదండి. విజిల్ లేని వాటికైతే ఇడ్లీ స్మెల్ వస్తుందండి, ఆవిర్లు వస్తాయి ఇడ్లీ పాత్ర నుంచి. అలా అయితే ఇడ్లీ అయినట్టేనండి. ఒక ఆరేడు నిమిషాలు అయితే ఇడ్లీ అయిపోతుందండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ అయితే అయిందండి, తీసుకొని పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇక్కడ పల్లీలను పొట్టు తీసుకున్నానండి. అదే పల్లీలలో ఇంతకుముందు మనం వేయించుకున్న పుట్నాల పప్పు, నువ్వులు కూడా వేసుకొని ఒక్కసారి కొంచెం కచ్చాపచ్చిగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాతనైతే పట్టుకునేటప్పుడు అయితే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీసుకొని వేసుకోవాలండి.
మిక్సీ.
ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంతకుముందు మనం పచ్చిమిర్చి ఉన్న టమాటా ముక్కలను అయితే వేయించుకున్నాం కదండి, ఆ వాటిని కూడా వేసుకోవాలండి. వేసుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలండి. మనం తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో మధ్యలో కొన్ని వాటర్ పోసుకొని అయితే మిక్సీ పట్టుకుంటేనైతే ఇక ఇలా పట్టుకోవాలండి. ఇలా కచ్చాపచ్చా పట్టుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటేనైతే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం చట్నీని అయితే పోపు వేసుకుంటే ఎంతో టేస్టీకరమైన పల్లీ చట్నీ అండి. ఇది ఇడ్లీలోకి అయినా, దోశలోకైనా, పెసరట్టు అయినా, వడ అయినా, బజ్జీలోకైనా, అది మైసూర్ బజ్జీ అంటాం కదా దానిలోకైనా, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఒక స్టవ్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని వేగనివ్వాలండి. పసుపు వేసుకోవచ్చు అండి, ఇష్టం అండి, ఆప్షనల్ అండి. వేసుకొని పోపు వేసుకొని కలుపుకుంటేనైతే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీకరమైన ఇడ్లీ మరియు పల్లీ చట్నీ అండి. ఇలాంటి మంచి కుకింగ్ వీడియోస్ కోసం అయితే నా నా ఛానల్ని, అదేనండి Ponagallu Pilla ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Okay, bye.